Andhra Ooty News స్వాగతం.
ఆశా వర్కర్లకు అక్షర పరిజ్ఞానం ఉండాలా వద్దా, లేదు ఓపెన్ టెన్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుందా అనే విషయమై పాడేరు ఏజెన్సీలో చర్చనీయాంశంగా మారింది. డిగ్రీలు, జీఎన్ఎం పట్టా ఉన్న తమను కాదని చూసి చదవడం, అక్షరం ముక్క రాయడం రాని వారికి ఇటీవల ఆశా కార్యకర్తగా ఎంపిక చేశారని ఉద్యోగం రాని వారు అధికారుల తీరుపై ఆరోపణలు చేస్తున్నారు. వివరాల్లోనికి వెళ్తే హుకుంపేట మండలం సోబకోట పంచాయతీ సుండ్రుపుట్టు గ్రామానికి సంబంధించి ఆశా కార్యకర్త పోస్టుకు సంబంధించి ముగ్గురు మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. పాంగి కృష్ణకుమారి, రేణుక, సౌజన్య అనే వారికి అధికారులు ఇంటర్వ్యూ నిర్వహించగా అన్ని సమాధానాలు చెప్పిన ఇద్దరిని కాదని ఎటువంటి సమాధానాలు చెప్పని వ్యక్తిని ఆశా కార్యకర్తగా నియమించారని రేణుక, కృష్ణకుమారి ఆరోపించారు.
నమస్తే, నా పేరు పాంగి కృష్ణకుమారి. మాది హుకుంపేట మండలం, సోకోట పంచాయతీ, సుండ్రుపుట్టు గ్రామం. మేము ఆశా వర్కర్కి పెట్టాము. ఇంటర్వ్యూలో అయ్యింది. అయితే ముగ్గురు పెట్టాము. అందులో మేము ఇద్దరు చదివాము. ఒక ఆవిడ చదవలేదు. కానీ ఆ చదువురాని ఆవిడకే లిస్టులో పేరుంది. మళ్ళీ లిస్టులో పేరుంది, మరి మా చదువురాని వాళ్ళ సంగతి ఏంటని అడిగాము. గ్రీవెన్స్ పెట్టాము కలెక్టర్ ముందు. పెడితే సారు ఈరోజు రమ్మన్నారు, సోమవారానికి రమ్మన్నారు. వెళ్తే అక్కడ కూడా అదే జరిగింది. మాకైతే చదివించారు, ఆవిడకైతే చదివించలేదు. ఆవిడకి చదివించలేదు. మరి ఎందుకు చదివించలేదో తెలియదు. కానీ అక్కడ కూడా ఆవిడ పేరే వచ్చింది. మాకు అన్యాయం జరిగింది అని అనుకుంటాము.
నా పేరు పి రేణుక. మాది హుకుంపేట మండలం, సోపకోట పంచాయతీ, సుండ్రుపుట్టు గ్రామం. మేము ఆశా వర్కర్కి అప్లై చేసాము. సౌజన్య, రేణుక,
కృష్ణ.
కృష్ణకుమారి. మా ముగ్గురులో ముగ్గురు బాగానే స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంటర్వ్యూ అయ్యింది. ఇంటర్వ్యూ అయినప్పుడు మేమిద్దరే బాగా ఆన్సర్ చేసాము. ఆవిడ అసలు చదవలేదు. తర్వాత మా చదవలేదు. ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆవిడకి లిస్ట్లో నేమ్ ఉంది ఆశా వర్కర్ వచ్చినట్టు. తర్వాత మళ్ళీ మళ్ళీ రీఅప్లై చేసాము. రీఅప్లై చేసిన తర్వాత ఇంటర్వ్యూ కూడా అప్పుడు అయ్యింది. అయిన తర్వాత కలెక్టర్ ముందే ఇంటర్వ్యూ అయ్యింది. అప్పుడు కూడా ఆవిడ ఏం ఆన్సర్ చేయలేదు. మేమిద్దరు బాగానే ఆన్సర్ చేసాము, చదివాము. కానీ ఆవిడకి చదవడం రాన ఆవిడకి కూడా ఇంటర్వ్యూ పెట్టినప్పుడు కూడా చదివి చదివించమని అడిగితే కూడా చదివించలేదు. ఆవిడకి ఎలా ఆశా వర్కర్ ఫోర్టీ పోస్ట్ ఇచ్చారు? ఎందువల్ల? మాకు న్యాయం ఎలా జరగాలి?